హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ అండ్ ఫ్రంట్ వీనెక్ చూపిస్తానండి. మీకు ఈజీ పద్ధతిలో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఓన్లీ నెక్ వరకే చూపిస్తాను అనమాట. స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే మొత్తం చూడొచ్చు. కానీ అయితే మామూలుగా ఇది రౌండ్ నెక్ బ్లౌజ్ కదా, రౌండ్ నెక్ బ్లౌజ్ తోటి సైజ్ బ్లౌజ్ తోటి వీ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవచ్చు నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు మంచిగా అర్థమవుతుంది. వీ నెక్ ఈజీగా ఇంట్లోనే కుట్టుకోవచ్చు అనమాట. ఎక్కడికో బొటిక్లకు వెళ్ళకుండా ఈజీ పద్ధతిలో నేర్పించి చూపిస్తాను అనమాట. ఈ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, ఇవి మంచిగా నీట్గా ఇట్లా కట్ చేసుకోండి. మీకు నేను చూపించిన పద్ధతి నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి, సరేనా? అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోతే నేను మామూలుగా ఇది హాఫ్ హ్యాండ్సే పెట్టానండి. ఒక 85 వరకు 85 సెంటీమీటర్స్ తీసుకున్నాను, సరిపోతుంది కదా హాఫ్ హ్యాండ్స్కి. ఎక్కువ క్లాత్ కూడా ఏం అవసరం లేదనమాట. వీ నెక్కి క్లాత్ ఎక్కువ పడుతుందని కూడా అనుకోకండి. నార్మల్గా మన నార్మల్ సైజులోనే మనం వీ నెక్ అనేది కట్ చేయొచ్చు అనమాట. అయితే మనకి ఇప్పుడు సైజు హైట్ చూసుకొని హైట్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా మనకు కావాల్సినంత హైట్ ఉంటుంది కదా, అది పెట్టేసుకోండి. అది పెట్టేసుకున్న తర్వాత అంటే ఇప్పుడు నేను ర్యాండమ్గా ప్రతి ఒక్క కొలత ఏం చూపించట్లేదు, వీ నెక్ మాత్రం ఎలా కట్ చేసుకోవాలి, ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను అనమాట. తర్వాత చుట్టుకొలత అనేది ఈ విధంగా తీసుకుంటాం కదా, ఇవన్నీ మీకు ఐడియా ఉంటాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి వివరంగా ఏం చెప్పట్లేదు. ఇలా తర్వాత ఈ నెక్ హైట్ అనేది కింద ఈ విధంగా వీప్ కప్ అంటాం కదా, అది కూడా మనం నార్మల్గా రౌండ్ నెక్ కానీ ఏ బ్లౌజ్కైనా ఎంత తీసుకుంటామో అంతే తీసుకోండి. అయితే తర్వాత ఈ నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ విధంగా తీసుకోండి. నెక్ వెడల్పు వచ్చేసి 4.5 తీసుకోండి. ఎందుకంటే మనం మామూలుగా ఐడియా ఉంటుంది కదా, ఒక 30-40 ఏజ్ వాళ్ళు, 20, 30, 40 ఏజ్ వాళ్ళకి ఈ 4.5 అనేది సరిపోతుందన్నమాట. ఆ తర్వాత 3 ఇంచులు అనేది నెక్ వెడల్పు షోల్డర్ వెడల్పు తీసుకోండి. ఈ షోల్డర్ వెడల్పు అనేది మీ ఇష్టం అనమాట. 2.5 కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం 3 తీసుకుంటున్నాను అనమాట. నాకు షోల్డర్ చిన్నగా ఉంటే నచ్చదనమాట, అందుకోసం అని చెప్పేసి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. అయితే పైన 4.5 మనం నెక్ కోసం వదిలిపెట్టాం కదా, ఇక్కడ కూడా ఆ 4.5 అనేది లైన్ గీసుకోండి. ఈ విధంగా ఇలా లైన్ గీసుకొని దాన్ని కలిపేసేయండి. అక్కడ నుంచి అక్కడ వరకు కలిపేసేయండి. నార్మల్గా మనము బోట్ నెక్ ఎలా పెట్టుకుంటామో 4, 4.5 వరకు పెట్టుకుంటాం కదా, అదే విధంగా అనమాట దీనికి కూడా. కాకపోతే షేప్ అనేది వేరు. షేప్ అనేది ఇలా ఇచ్చుకోండి.
చూస్తున్నారు కదా నేను ఎట్లా పెడుతున్నానో అలా పెట్టేసేయండి. పెట్టేసి కట్ చేసుకోవడమే. ఇంకా అయితే అక్కడ చూసారు కదా, ఆ కార్నర్ దగ్గర మాత్రం మరి ఎడ్జ్కి వెళ్ళిపోకుండా ఒక పావించు కాకుండా పావించు కంటే కొంచెం తక్కువ వచ్చేటట్టుగా వదిలిపెట్టుకోండి ఆ మూలలో. మీకు అర్థమైంది కదా అక్కడ. అయితే మనకు నెక్ ప్లస్ షోల్డర్ కలిపి ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచు చంక హైట్ అనేది తీసుకోవాలన్నమాట. వీ నెక్కి ఎప్పుడైనా 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. అది 7.5 ఉంది కదా, నేను 7 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఈ చెస్ట్ నడుం లూజుని బట్టి మనకు చెస్ట్ లూజ్ కూడా పెట్టుకోవాలి కదా, అలాగే పెట్టేసుకోండి. పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత మనకు ఆర్మ్ రౌండ్ కూడా మామూలుగా 1 కానీ 1.25 కానీ తీసుకుంటే సరిపోతుంది అనమాట. పెద్ద ఎక్కువగా ఏమీ అవసరం లేదు. కాకపోతే చంక హైట్ మాత్రం వీ నెక్కి మనం నెక్ షోల్డర్ కలిపి ఎంత తీసుకుంటామో దానికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్ మాత్రం 4.5, అదైతే బండ గుర్తు కదా ఎవరికైనా. ఇది ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. కొంచెం అక్కడ చూసారు కదా, అక్కడ కొంచెం అట్లా ఇట్లాని ఇట్లా తీసుకోండి. కటింగ్ అనేది ఇట్లా తీసుకోండి. ఎందుకంటే మూల దగ్గర స్టార్టింగ్లో కొంచెం అట్లా కట్ చేస్తే ఏంటంటే వేసుకున్న తర్వాత కూడా బ్లౌజ్ తెగకుండా ఉంటుందన్నమాట. వీనెక్ బ్లౌజెస్ ఏంటంటే ఆ మూల దగ్గర మనం ఒకసారి గట్టిగా లాగినప్పుడు తెగుతాయి అన్నమాట. అట్లా తెగకుండా ఉండాలంటే ఆ కొంచెం అక్కడ ఆ మూల దగ్గర కొంచెం అనేది అట్లా యూ షేప్ లాగా వచ్చేటట్టుగా కట్ చేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చిందో చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఇలా వస్తుందన్నమాట. ఆ మూల దగ్గర చూసారు కదా, అక్కడ కొంచెం అట్లా ప్లేస్ ఉన్నట్టుగా రావాలన్నమాట. మరీ షార్ప్గా కాకుండా కొంచెం అట్లా ప్లేస్ ఉన్నట్టుగా మీరు కటింగ్లో కట్ చేసుకునేటప్పుడు అలా నీట్గా కట్ చేసుకొని కుట్టేటప్పుడు కూడా కొంచెం అట్లాగే కుట్టాలన్నమాట. అది కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోలోనే ఉందన్నమాట స్టిచ్చింగ్ కూడా. తర్వాత హ్యాండ్స్ తీసుకోండి. ఇంకా మనకు ఇచ్చిన క్లాత్లోనే అన్నీ మనకు రావాలి కదా, అట్లా చూసుకొని ఇది హాఫ్ హ్యాండ్సే పెడుతున్నాను అనమాట. హాఫ్ హ్యాండ్సే. ఈ ఎడ్జెస్ అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఈ హాఫ్ హ్యాండ్స్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. తెలుసు కదా మీకు, ఆల్రెడీ బ్లౌజులు కట్ చేసి ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వీనెక్ చూసేవాళ్ళు. నేను అంత క్లియర్గా ఏం చూపించట్లేదు, మామూలుగా మనం బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుందో అలా చూపిస్తున్నాను అనమాట. ప్రత్యేకంగా కొలతలతోటి కాకుండా ఎలా కట్ చేసుకున్నా అనుకుంటామో అట్లనే చూపిస్తున్నాను. ఎందుకంటే కొంచెం నా ఛానల్లో కూడా చాలా ఉన్నాయండి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్, మొత్తం అదే కదా ఛానల్లో ఉన్నాయి, మొత్తం అవే అనమాట. అందుకని చెప్పేసి ర్యాండమ్గా చూపిస్తున్నాను, ఓన్లీ స్పెషల్గా వీనెక్ కోసమే చూపిస్తున్నాను అనమాట. ఇది మీకు నేను చెప్పే పద్ధతి కనుక నచ్చితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మన ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట వీడియోస్, చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. స్టిచ్చింగ్ అనేది ఈజీ పద్ధతిలో ఎలా నేర్చుకోవచ్చు అనేది చాలా వీడియోస్ చేసి పెట్టున్నాను. టెన్షన్ అనేది లేకుండా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చే విధంగా మంచిగా నీట్గా ఎలా కుట్టుకోవాలనేది నేను చాలా వీడియోస్ చూపించానండి. చూడండి ఒకసారి, మీ ఛానల్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అయితే క్రాస్ కటింగే పెడుతున్నాను అనమాట ఇప్పుడు front part cross cutting. చాలామంది ఏంటంటే ఇంకా బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటారు వీనెక్ అంటే, కానీ వీనెక్ క్రాస్ కటింగ్ వీనెక్ కూడా చూపిస్తే మనకు నేర్చుకునే వాళ్ళు చాలామందికి క్రాస్ కటింగ్ అంటేనే ఇష్టం ఉంటుందండి. ఎవరికైనా క్రాస్ కటింగ్ బ్లౌజులు అంటేనే ఇష్టం ఉంటాయి, రెగ్యులర్గా వేసేవి అవే కాబట్టి. అట్లాంటి వాళ్ళు కూడా ఎలా వేసుకోవచ్చు వీనెక్ అనేది చూపిద్దామని చెప్పేసి నేను చూపిస్తున్నాను. మామూలుగా మనం ఇంకా బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఎట్లా మార్కింగ్ పెట్టుకుని ఎట్లా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఒక నెక్ దగ్గర మాత్రమే మనకు తేడా ఉంటుందన్నమాట, అంతే. నెక్ దగ్గర నెక్ హైట్ అయితే నేను 7 పెడుతున్నానండి. మనం నార్మల్గా రౌండ్ నెక్ ఎంత నెక్ అయితే పెట్టుకుంటామో అంతే పెట్టుకోవాలన్నమాట దీనికి. ఇలా 7 పెట్టుకొని అయితే నెక్ వెడల్పు మాత్రం నేను 4, 4.5 వరకు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా వీనెక్ అంటే అంతే కదా, మనకు స్పెషల్ అదే కదా, నెక్ వెడల్పే ఉంటుంది అనమాట. ఎక్కువ నెక్ వెడల్పు ఒకటే ఎక్కువ పెట్టుకుంటే మనకు సెట్ అనమాట, ఇంకా ఆల్ సెట్. ఎక్కువ వెడల్పు అనేది పెట్టకుండా ఎక్కువగా వాళ్ళు వీనెక్ అనేది కుట్టేసి ఇంకా పట్టేసినట్టుగా వచ్చింది, మనకు సరిగ్గా కుదరలేదు అని అనుకుంటారనమాట. కానీ కరెక్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే వీనెక్ అయినా రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా ఒకటేనండి. కాకపోతే మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలనేది తెలియాలన్నమాట, అంతే తేడా. ఇలా వి షేప్ అనేది గీసుకోండి, సింపుల్. నాకు ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ కాలేదు చూసారు కదా, అయినా కూడా నేను దీన్ని సెట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇలా ఇలా వీ నెక్ అనేది ఇట్లా తీసుకోవాలన్నమాట. మనము రౌండ్ నెక్ అయితే 2, 2.5 తీసుకుంటే సరిపోతుంది కదా వెడల్పు, కానీ వీ నెక్కి మాత్రం ఫ్రంట్ పార్ట్ కూడా 4, 4.5 తీసుకోవాలన్నమాట. మనం మొత్తం టోటల్గా ఇంకా షేప్ల కోసం, ఫ్రంట్ పార్ట్ కోసం, డాట్స్ కోసం ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో ఇంకా అదే విధంగా మార్కింగ్ చేసుకోండి.
ఫ్రంట్ పార్ట్ మనం అట్లా పెడతాం కదా, షోల్డర్ మధ్యలో నుంచి అట్లా పెడతాం కదా, దీనికి అదంత అవసరం లేదండి. దీనికి ఈ విధంగా నార్మల్గా ఇట్లా అనుకొని పెట్టేసేయండి. ఎందుకంటే మనకు షోల్డర్ మధ్యలో నుంచి పెట్టాలి అనేటప్పటికీ డాట్స్ అనేవి సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకంటే నెక్ వెడల్పు ఎక్కువగా పెట్టాం కదా, అందుకోసం అని చెప్పేసి ర్యాండమ్గా ఇట్లా పెట్టేసేయండి, సరిపోతుంది. క్లోత్ కానీ అవన్నీ కంపల్సరీ తీసుకోవాల్సిందే అనమాట. ఇలా తీసుకుంటే ఒకవేళ మరీ మాకు అట్లా తీసుకోవడం తెలియదు అని అనుకుంటే కనుక షోల్డర్ స్టార్టింగ్ పాయింట్లో ఈ విధంగా తీసుకోండి. తీసుకుంటే కనుక కరెక్ట్గా వస్తుంది. లేదు మామూలుగా అందాజ తీసుకుంటామంటే కూడా అందాజ కూడా తీసుకోవచ్చు. అట్లా కటింగ్ అయితే చాలా ఈజీ అండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. అంటే వీనెక్ని రకరకాలుగా కూడా కుట్టొచ్చు, పైపింగ్ చేసుకోవచ్చు, మనం ఉల్టా వేసుకోవచ్చు, మామూలుగా హెమ్మింగ్ పద్ధతిలో కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈజీగా క్విక్గా అయిపోవాలన్నమాట. మనకు పని ఎక్కువ పని ఉండొద్దు, టైలర్లకి పని తక్కువగా అయ్యేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఓ కుట్టుకుంటూ కూర్చుంటే వాళ్ళు ఇచ్చేది అన్ని డబ్బులు మనకి అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వరు. ఈమె చాలాసేపు కుట్టింది అని చెప్పేసి ఎవరన్నా ఎక్కువ ఇచ్చిపోతారా, మనకి ఏమి ఇవ్వరు కదా. అందుకే కొంచెం పని అనేది తొందరగా అయిపోయేటట్టుగా చూసుకోండి. తొందరగా అయిపోతే ఏంటంటే ఎక్కువ బ్లౌజులు కుట్టొచ్చు అనమాట. అట్లా మనకు మనీ ఎక్కువ వస్తుందన్నమాట. గిరాకీ ఉన్నప్పుడు స్పీడ్ స్పీడ్గా అయ్యే పద్ధతిలోనే చూసుకోవాలన్నమాట. స్లోగా కుట్టుకుంటూ నిదానంగా ఆ పట్టీలు ఈ పట్టీలు వేసుకుంటూ స్లోగా కుడితే పని ఎప్పటికీ కాదనమాట. అట్లా కాకుండా స్పీడ్గా అయ్యేటట్టుగా చూసుకోండి. ఇలా వీనెక్ అనేది ఇలా వచ్చిందన్నమాట. చూసారు కదా ఎలా వచ్చిందో. ఏం ఇబ్బంది ఏమి ఉండదండి, పట్టేసినట్టు కావడం కానీ భుజం జారడం అనేది అస్సలే ఉండదన్నమాట. ఇది ఒక్క బెనిఫిట్ ఈ వీనెక్లో నాకైతే ఇది ఒక్కటే బెనిఫిట్ అనిపించింది. మనం థ్రెడ్స్ కట్టుకోవాల్సిన పని ఉండదు, షోల్డర్ జారే ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉంటుందన్నమాట. బోట్ నెక్ లాగానే హ్యాపీగా ఉంటుంది, వేసుకోవచ్చు అనమాట మంచిగా. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాను నేను. దీని స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. ఈజీ పద్ధతిలో తొందరగా అయిపోయేటట్టుగా ఎట్లా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇలా నేను మెయిన్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాను. అది ఇంకా వీడియో ఏం పెట్టలేదన్నమాట, ఎందుకంటే ఇంకా వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదండి మళ్ళీ మీకు కూడా. ఇలా ఇది ఉంది కదా, మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూసుకొని ఫ్రంట్ పార్టే ఉంటుంది కదా మనకు చూసుకోవాలన్నమాట. బ్యాక్ ఏది ఫ్రంట్ ఏదైనా చూసుకొని మామూలుగా మనకు పువ్వులను బట్టి తెలిసిపోతుంది అనమాట. ఇలా ఇలా వేయండి, దానిపైన లైనింగ్ ఇలా వేసేయండి.
వేసేసి ఉల్టా వేసుకోవడమే, ఇది ఇంకేం లేదు, ఉల్టా వేసుకోవడమే. ఒకవేళ క్లాత్ మరీ పల్చగా ఉంది, స్టిఫ్నెస్ లేదు అని అనుకుంటే కనుక మనకి నెక్ బక్రం ఉంటుంది కదండి, ఆ నెక్ బక్రం అనేది వేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇది మంచిగానే అనిపించింది, క్లాత్ పట్టు క్లాత్ కదా, స్టిఫ్గానే ఉంటుంది అనిపించింది. అందుకే నేను నెక్ బక్రం అనేది వేయలేదు. నేను ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్ ఒకటి కుట్టి షేర్ చేశానండి, మన ఛానల్లో ఉంది వీడియో, దానికి నెక్ బక్రం వేసి చూపించాను అనమాట. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకోండి అట్లా. అయితే ఈ ఎడ్జ్కి వచ్చిన తర్వాత చూసారు కదా, ఇట్లా మెల్లగా తిప్పుకోండి, ఎందుకు షార్ప్గా తిప్పుకోకుండా, సూది దింపేసి షార్ప్గా తిప్పుకోకుండా కొంచెం ఒక రెండు కుట్లు ఇట్లా మెల్లగా తిప్పుకొని అట్లా కుట్టండి. ఎందుకంటే మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, అదే పద్ధతిలో కట్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ కూడా అదే పద్ధతిలో చేయాలన్నమాట. మూల దగ్గర మరి షార్ప్గా పెట్టేయకుండా, షార్ప్గా పెట్టేస్తే ఏంటంటే మనం వేసుకున్నప్పుడు మూల దగ్గర చిరిగిపోవడము అట్లాంటి ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకోవడమే. ఇంకా ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది అది కట్ చేసుకోండి నీట్గా. చూసారు కదా మూల దగ్గర ఎట్లా వచ్చిందో చూసుకోండి ఒకసారి. ఇలా ఇలా రావాలన్నమాట, స్టిచ్ అనేది అలా రావాలి. కొంచెం ఒక రెండు కుట్లు అట్లా నీట్గా రావాలి, మరి షార్ప్గా రాకుండా. సూది కిందికి దింపేసి షార్ప్గా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు బ్లౌజ్ అనేది కొంచెం ఎక్కువ టైం ఎక్కువ రోజులు రావాలి అని అంటే కనుక ఇట్లా స్టిచ్ చేసుకోండి. ఇట్లా ఉంది కదా, ఇక్కడ మూల దగ్గర ఒకటి కాటిచ్చుకోండి టక్స్ లాగా, అట్లా కత్తెరలాగా ఇచ్చుకుంటే మనకు ఫోల్డింగ్ అనేది ఈజీగా అవుతుందన్నమాట. మూల దగ్గర ఇట్లా ముడతలాగా రాకుండా నీట్గా ఈజీగా ఫోల్డింగ్ అవుతుంది. ఇట్లా ఉంది కదా, దీన్ని ఇప్పుడు లోపలికి వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకొని అంచెమ్మటి కుట్టుకుంటూ రండి, అంతే సింపుల్, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా వీనెక్, దీనికి ఇంకా హెమ్మింగ్ అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. మీరు పైపింగ్ కూడా చేసుకోవచ్చు. పైపింగ్ కూడా నేను ఒక వీడియో పెట్టి చూపిస్తానండి, ఈజీగా అయిపోతుంది పైపింగ్ కూడా. డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, పైపింగ్తో పాటు డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ వీనెక్కే ట్రెండ్ అవుతుందండి. నార్మల్గా కూడా బోట్ నెక్ అంత ప్రిఫర్ చేయట్లేదు ఎవ్వరు, బోట్ నెక్ కానీ పాట్ నెక్ కానీ ప్రిఫర్ చేయట్లేదు, వీనెక్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందుకే మీకు, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, కొంచెం ఇళ్ళల్లో అప్పుడప్పుడే గిరాకీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా సరే వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. పెద్దగా శ్రమ పడాల్సిన పని కూడా ఏం లేదండి, చాలా సింపుల్గా కుట్టేయచ్చు. చూస్తున్నారు కదా నేను ఎట్లా కుడుతున్నానో అదేవిధంగా సింపుల్గా ఈజీ పద్ధతిలో కుట్టేయచ్చు అనమాట.
ఎందుకంటే మన కస్టమర్ మన దగ్గరకు వచ్చి ఒకటి అడిగినప్పుడు మనకు అది రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అయ్యో నాకు రాదే, ఇప్పుడు గిరాకీ పోయింది కదా అని అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి మనం అట్లా బాధపడుకుంటూ కూర్చోవద్దు. ఎందుకంటే మన చేతుల్లో సోషల్ మీడియా ఉంది, ఏది కావాలంటే అది మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం మనసు పెట్టి నేర్చుకుంటే చాలు. మీరు అట్లా క్యాచ్ చేసుకోండి దాన్ని. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ పెడుతూనే ఉన్నారు కదా, కొత్త కొత్త డిజైన్స్ కానీ అట్లా మోడల్స్ కానీ అట్లా చూసి నేర్చుకొని మంచిగా వచ్చిన వాళ్ళకి గిరాకీ మంచిగా గుట్టేయండి. అట్లా గుట్టేస్తే ఏంటంటే కస్టమర్స్ కూడా పెరుగుతూ ఉంటారనమాట. నాకు రాదు అని అంటే కస్టమర్ ఇంకా రారు మన దగ్గరికి, వేరే దగ్గరికి వెళ్ళిపోతారనమాట. అట్లా కాకుండా మన కస్టమర్ మన దగ్గరికి మళ్ళీ రిపీట్ కావాలంటే వాళ్ళు అడిగిన డిజైన్స్ మనం కుడుతూ ఉండాలన్నమాట. ఇలా ఇలా వస్తుంది. ఇలా వస్తుందన్నమాట. రిటర్న్ రివర్స్లో చూసుకుంటే ఇలా ఉంటుంది నీట్గా, ఏమాత్రం ఎక్కడ కూడా హడావుడి ఏం లేకుండా ఉల్టా వేసి జస్ట్ ఉల్టా వేయడమే అంతే అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అట్లాగే స్టిచ్ చేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అనుకోండి, చూపించాల్సిన అవసరం లేదు. కానీ ఒక పార్ట్ చూపిస్తాను. ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కింది నుంచి స్టార్ట్ చేయండి. ఇట్లా కింది నుంచి స్టార్ట్ చేశారంటే మనకు ఈజీగా వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. దేనికైనా ఒక పావించే ఖర్చు పట్టాలన్నమాట. పావించు కానీ పాదం అంచు అంటారు కదా, అట్లనే పట్టాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు రివర్స్ ఇట్లా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమే. ఇంకా పైన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పైనంగా వేసే ఇట్లా అనుగుడు కుట్టు కూడా స్టార్టింగ్లోనే వేయండి, అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడో ఒక దగ్గర అట్లా వేయొద్దు, స్టార్టింగ్లో వేయాలన్నమాట, నీట్గా ఉంటుంది అప్పుడే. ఇలా ఇలా వేశారు కదా, నాకు కొంచెం అతుకు పడుతుంది అనమాట దానికి. నేను తర్వాత దానికి అతుకు వేసుకుంటాను. ఈ విధంగా అటాచ్ చేసుకోవడమే అనమాట. ఇంకా సింపుల్గా ఈజీ పద్ధతిలో మంచిగా బొటిక్లో కుట్టే విధంగా ఈజీ పద్ధతిలో చూపించాను. మంచి మంచి డిజైన్ బ్లౌజులు మనకు రావు అని అనుకోవద్దు, ఎప్పుడైనా ట్రై చేస్తే ఏదైనా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూసుకోండి. ఏం లేదండి, సింపుల్గా నెక్ కొలత అనేది కరెక్ట్గా తీసుకోండి. మీరు చేయాల్సింది అదే, నెక్ కొలత అనేది కరెక్ట్గా తీసుకొని చంక భాగం అనేది కరెక్ట్గా పెట్టుకోండి, అంతే. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thanks for watching.